ఓం శాంతి. ఈరోజు శివబాబా తెలియచేసిన విశేషమైన ధారణ పాయింట్ డ్రామానుసారం కలియుగి ప్రపంచం యొక్క దుఃఖం, అశాంతి యొక్క దృశ్యాలు పెరగనున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు భయపడకూడదు. సాక్షి అయి అన్ని రకాల ఆటలను చూడండి, మజా వస్తుంది. ఏం జరుగుతుందో అనే ప్రశ్న కూడా రాదు. ఇలా జరగాల్సిందే, అంతా అచంచలంగా ఉండాలి. ప్రపంచంలో ఏమి జరుగుతున్నా కానీ బాబా స్మృతి అనే బట్టీలో ఉండేవారు రక్షణగా ఉంటారు. కనుక సదా బాబా యొక్క స్మృతి అనేటువంటి శక్తిని పెంచుకోండి. చ ఓం శాంతి.